హైదరాబాద్ అంటేనే రాక్స్, లేక్స్, పార్క్స్ అని డిప్యూటీ సీఎం అన్నారు. విశ్వనగరంగా పిలుచుకుంటున్న హైదరాబాద్ నగరం ప్రపంచాన్ని ఆకర్షించాలన్నదే తమ ప్రభుత్వ ఆలోచన అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. హైదరాబాద్ నగరంలోని చెరువులను కాపాడి భవిష్యత్ తరాలకు అందించాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ ఎజెండా అని స్పష్టం చేశారు.
హైదరాబాద్ నగరంలో ఔటర్ రింగ్ రోడ్లో ఉన్నటువంటి చెరువులు ఎన్ని, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కల్లా వచ్చేవరకు ఎన్ని చెరువులు అసలు పూర్తిగా మాయమైపోయాయి. లోపలన్నీ ఆ రెడ్ బౌండరీలో వచ్చినన్ని కన్స్ట్రక్షన్స్. హైదరాబాద్లో ఉన్న చెరువులన్నీ మొత్తం దీనికి సంబంధించిన సమాచారం మొత్తం కూడా దీంట్లో నిక్షిప్తం చేసి జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేయటం కోసం ఆలోచన చేసి మీ ముందు పెట్టాం. సో నేను నేను ఇప్పుడు మీకు అందరూ చూపించేది ఏంటంటే, ఈ చెరువులు రెండు వేల పద్నాలుగులో ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయని చూపించాను. ఏం చేద్దాం అనేది you decide. Because ఈ చెరువు నాది కాదు, లేకపోతే రేవంత్ రెడ్డి గారిది కూడా కాదు, లేకపోతే మంత్రిమండలి సభ్యులది కాదు, ఇది ఈ సమాజాన్ని, హైదరాబాద్ నగరాన్ని, రాష్ట్రాన్ని. సో ఈ రకంగా అయిపోతున్న చెరువుల్ని ఇక నుంచైనా, ఇప్పుడు మీరు పార్షియల్గా చూశారు, ఇట్లా వదిలేస్తా ఉంటే పోతా ఉంది. ఇక నుంచైనా ఈ చెరువులు మీరు ఆపుకోకపోతే over a period of time తర్వాత హైదరాబాద్లో అసలు మీకు చెరువులు కనపడవు.